ఎర్ర జామ పండు తింటున్నారా? అయితే ఇది తెలుసుకోండి. మనం తినే ఆహారాల్లో జామ పండు కూడా ఒకటి. జామకాయలు అన్ని సీజన్లో కూడా విరివిగా లభిస్తాయి. పేదోడి యాపిల్గా జామ పండుకు పేరు కూడా ఉంది. యాపిల్లో ఎలాంటి పోషకాలు ఉంటాయో జామకాయలో కూడా అలాంటి పోషకాలు ఉంటాయి. అయితే యాపిల్ ఖరీదు ఎక్కువగా ఉంటుంది, కానీ జామకాయలు మాత్రం కాస్త చౌకగా లభిస్తాయి. అందుకే యాపిల్ తినలేని వారు జామకాయలు తింటే సరిపోతుంది. అయితే ఈ జామకాయల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల జామకాయ, రెండోది ఎర్ర జామకాయ. తెల్ల జామ అంటే ఎర్ర జామకాయలు తింటేనే ఆరోగ్యానికి మరింత మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
మరి ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక ఎర్ర జామ పండును తినడం వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుండి త్వరగా ఉపశమనం పొందవచ్చు. తెల్ల జామకాయతో పోలిస్తే ఎర్ర జామకాయలో పోషకాలు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా చలికాలం, వర్షాకాలంలో ఎర్ర జామ తింటే సీజనల్ వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. శరీరాన్ని బలంగా, దృఢంగా కూడా మారుస్తుంది. చర్మంపై మచ్చలు, ముడతలు రాకుండా చూస్తుంది. క్రమం తప్పకుండా జామ పండు తినడం వలన చర్మ సమస్యలు దూరమవుతాయి. అలాగే చర్మాన్ని కాంతివంతంగా మారుస్తాయి. తెల్ల జామతో పోలిస్తే ఎర్రజామలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎర్రజామలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా లభిస్తాయి. అందుకే వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు దరిచేరకుండా రక్షణగా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు ఈ పండును ఎలాంటి సందేహం లేకుండా తినవచ్చు. అయితే మితంగా తీసుకోవడం మంచిది. ఇది తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఎర్రజామలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీంతో ఐరన్ లోపం ఉన్నా కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారు జామ పండును తినడం వలన రక్తహీనత సమస్య అదుపులో ఉంటుంది. అలాగే ఎర్రజామ తినడం వలన ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా తగ్గిపోతుంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.